హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో మావయ్య గారు మాకు దూరం అయ్యారండి. ఆయన దూరమై సంవత్సరం గడిచిపోయింది. మేము ఇప్పుడు ఆంధ్ర వచ్చింది కూడా మావయ్య గారి కార్యక్రమం చేయడానికి. ఇంకా ఈరోజు mavayyagari samvastarikam అండి. చాలా తక్కువ మందికి, అంటే మా దగ్గర రిలేటివ్స్ ఒక 200 మెంబర్స్ వరకు చెప్పుకొని చాలా సింపుల్గా ఈ సంవత్సరికం కార్యక్రమం అయితే చేసుకున్నాము. ఈరోజు మార్నింగ్ ఎర్లీగానే నిద్రలేచామండి. నిద్రలేచిన వెంటనే సాహితీ సాత్విక ఇద్దరికి తలస్నానం చేయించేసి ఇంక మేము కూడా ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడు పంతులు గారు వస్తారు కదండి, ఈ పూజా కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి కదా. సో అందుకని మార్నింగ్ ఎర్లీగా నిద్రలేచి రెడీ అయ్యాము. ఇంక ఇక్కడ మా పెరట్లో వంటలు చేస్తున్నారండి. మా సైడ్ సంవత్సరికంలో అంటే ఈ కార్యక్రమంలో ఎక్కువగా నాన్ వెజ్ పెడతారు. సో అందుకని chicken curry, mutton, vegetable dum biryani, అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం కాజు పన్నీర్ కర్రీ, సాంబార్, అలాగే కొత్తిమీర టమాటో పచ్చడి, గారెలు ఇవన్నీ కూడా మా పెరట్లోనే ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ 200 మెంబర్స్కే కదా క్యాటరింగ్కి ఇచ్చేద్దాం అని అనుకున్నామండి. కానీ మళ్ళీ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని ఇంటి దగ్గరే ప్రిపేర్ చేయించాము. మా ఇంట్లో ఏ కార్యక్రమాలు జరిగినా కూడా ఈయనే వంట చేస్తారండి. ఇంకా ఈయన చేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని ఇంక ఇంటి దగ్గరే ప్రిపేర్ చేయించాము. మేము ఇక్కడ పంతులు గారి గురించి వెయిట్ చేస్తున్నామండి. ఆయన వచ్చిన తర్వాత ఇంకా ఆ పూజ కార్యక్రమం అవన్నీ కూడా మొదలు పెడతారు. ఈ సంవత్సరికం కార్యక్రమం అనేది ఒక్కొక్క చోట ఒక్కో విధంగా చేసుకుంటారు కదండి, వారి వారి పద్ధతులను బట్టి. ఇంకా మా గోదావరి సైడ్ అయితే పొత్తర్లని ఇస్తారండి పెద్ద కార్యక్రమానికి కానీ, ఈ విధంగా సంవత్సరికం కార్యక్రమానికి కానీ పొత్తర్లు ఇస్తారు. అది ఒక పెద్ద కార్యక్రమం. ఇంకా పంతులు గారు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం అంతా కూడా జరుగుతుంది. నాకు మా మావయ్య గారంటే చాలా చాలా ఇష్టమండి. నా ప్రీవియస్ వీడియోస్ అంటే నా స్టార్టింగ్ వీడియోస్ కొన్ని షార్ట్ వీడియోస్ చూస్తే కనుక అందులో మావయ్య గారు కూడా ఉంటారండి. మావయ్య గారు అంటే నాకు ఎంత ఇష్టమో ఆ వీడియోస్ చూస్తే తెలుస్తుంది. మా మావయ్య గారు నన్ను ఆయన కూతురు కంటే ఎక్కువగా చూసుకునేవారండి. మా నాన్నగారు చనిపోయిన తర్వాత తండ్రి ప్రేమను, అంటే మా నాన్నగారు పంచిన ప్రేమ కంటే కూడా ఒక 10 రెట్లు ఎక్కువే ఆయన నాకు తండ్రి ప్రేమను పంచారు. అందుకనే మా మావయ్య గారంటే నాకు అమితమైన గౌరవం, ఇష్టం, ప్రేమ.
మంచి వాళ్ళనే దేవుడు తొందరగా తీసుకువెళ్ళిపోతాడు అంటారు కదండి, అది 100% నిజం. మా మావయ్య గారు చాలా చాలా మంచి వ్యక్తి అండి. మంచి వ్యక్తిత్వం గల మనిషి. ఎవరైనా కష్టాల్లో ఉంటే గనక ఆయన స్తోమతకు మించి సహాయం చేయాలి అని అనుకునేవారండి, చేసేవారు కూడా. అందరినీ చాలా ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తూ చూసుకునేవారు. అందుకనే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున ఆ మహాశివుడే మావయ్య గారిని ఆయనలో ఐక్యం చేసుకున్నారు. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున మావయ్య గారు చనిపోయారండి. మేమందరం ఎప్పుడు అనుకుంటూ ఉంటామండి, మావయ్య గారు అంత మంచి మనిషి కాబట్టి మంచి గడియల్లో మంచి రోజున ఆ భగవంతుడే మావయ్య గారిని ఆయనలో ఐక్యం చేసుకున్నారు అని ఎప్పుడు అనుకుంటూ ఉంటాము. మా గోదావరి సైడ్ ఈ సంవత్సరికం కార్యక్రమానికి అలాగే పెద్ద కార్యక్రమానికి కూడా ఈ విధంగా పొత్తర్లని ఇస్తారండి. 12 నెలలకి 12, మొత్తం 13 వేస్తారు. 13 అరిటాకులు వేసి ఇంకా అరిటాకుల్లో బియ్యం, కూరగాయలు ఇవన్నీ కూడా వేస్తారనమాట. ఇవన్నీ పంతులు గారు తీసుకువెళ్తారండి, బ్రాహ్మణులు తీసుకువెళ్తారనమాట. ఈ కార్యక్రమాలన్నీ కూడా కొడుకు అలాగే ఇంటి కోడలు మాత్రమే చేయాలండి. అంటే ఈ పొత్తర్లలో బియ్యం పోయడం, కూరగాయలు పెట్టడం ఇవన్నీ కూడా ఇంటి కోడల చేత చేయిస్తారు. మా మావయ్య గారు కిడ్నీ వ్యాధితో చనిపోయారండి. ఆయనకి 62 ఇయర్స్, షుగర్, బీపీ రెండూ ఉన్నాయి. బీపీ అంతగా ఉండేది కాదు కానీ షుగర్ కొంచెం ఎక్కువగానే ఉండేదండి. షుగర్ ఎక్కువగా ఉండటం వల్ల అది కిడ్నీకి ఎఫెక్ట్ అయింది. ఆల్రెడీ ఒక కిడ్నీ మొత్తం అంటే ఇన్ఫెక్షన్తో డ్యామేజ్ అయిపోయిన తర్వాత అప్పుడు మావయ్య గారికి కొంచెం హెల్త్ అవి బాగోట్లేదు అని హాస్పిటల్కి వెళ్తే ఆల్రెడీ ఒక కిడ్నీ పాడైపోయింది, ఇంకొక కిడ్నీకి కూడా లైట్గా ఇన్ఫెక్షన్ వచ్చింది అని అన్నారండి. అప్పటి నుంచి మావయ్య గారు చాలా జాగ్రత్తగా ఉండేవారు. నాన్ వెజ్ మానేసేవారు, అన్నీ తినేవారు కాదండి. ఫుడ్ అంతా కూడా చాలా కంట్రోల్గా తింటూ చాలా జాగ్రత్తగా ఉండేవారు. అయినా సరే ఆయన డయాలసిస్ స్టేజ్ వరకు వచ్చేసిందనమాట ఇన్ఫెక్షన్ అనేది.
మావయ్య గారు డయాలసిస్ చేయించుకోవడానికి చాలా భయపడిపోయేవారండి. డయాలసిస్కి చాలా ఖర్చు అవుతుంది, నేను నా కొడుకుని ఇబ్బంది పెట్టలేను, నాకు డయాలసిస్ చేయించొద్దు, ఇంట్లోనే ఉంచండి, నాకు ఎటువంటి ట్రీట్మెంట్ వద్దు, నేను ఇంట్లోనే ఉంటాను ఇలా అనేవారండి. మావయ్య గారికి హెల్త్ బాగాలేనప్పుడు నేను అర్జున్ రెగ్యులర్గా వచ్చి చూసి వెళ్తూ ఉండేవాళ్ళం. 1.5 మంత్కి 1 మంత్కి అట్లా వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళం. డయాలసిస్ చేయడానికంటే ముందు చేతికి ఒక మిషన్ లాంటిది పెడతారండి. అది ఎంతమంది చెప్పినా సరే మావయ్య గారు పెట్టించుకోను, నాకు ఎటువంటి ట్రీట్మెంట్ వద్దు అని అన్నారు. అప్పుడు మేము యూపీ నుంచి వచ్చి నేను మావయ్య గారి దగ్గర కన్నీళ్ళు పెట్టుకుని పెట్టించుకోండి మావయ్య, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, మేము చూసుకుంటాం, మీరు మాకు కావాలి అని ఆయనకి చాలా ధైర్యం చెప్పేదాన్నండి. ఎందుకంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి అమ్మమ్మ తాతయ్య ప్రేమ అంటే మా నాన్నగారి ప్రేమ సాహితీ సాత్విక్ ఇద్దరికి లేదు కదండి. వీళ్ళు పుట్టక ముందే నాన్నగారు అయితే చనిపోయారు. ఇంకా ఈ తాతయ్య ప్రేమ వాళ్ళు పెద్ద అయ్యే వరకు వాళ్ళతో ఉండాలి, మావయ్య గారు వాళ్ళతో ఉండాలి అని అనుకునేదాన్ని. మావయ్య గారికి పిల్లలంటే పంచప్రాణాలండి. సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా అంతే, వాళ్ళ తాతయ్య అంటే చాలా ఇష్టం. మావయ్య గారు కూడా పిల్లలు పెద్ద అయ్యే వరకు నేను వాళ్ళతో ఉండాలి అని ఎప్పుడు కోరుకుంటూ ఉండేవారండి. కానీ మధ్యలో ఈ విధంగా ఈ కిడ్నీ వ్యాధి రావటం, ఇంకా డయాలసిస్ స్టేజ్ వరకు వచ్చేసరికి మావయ్య గారికి ఇంకా విరక్తి పుట్టేసిందండి. ఆ డయాలసిస్ అవి చేయించుకోలేక, భగవంతుడా నేను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా నన్ను తీసుకువెళ్ళిపో, నేను ఇంకా ఉండలేను అని ఆ భగవంతుడిని ఎప్పుడు కోరుకుంటూ ఉండేవారండి. మావయ్య గారు డయాలసిస్ కూడా ఎక్కువ రోజులు ఏమీ చేయించుకోలేదండి. 1.5 మంత్ 2 మంత్స్ వరకు మాత్రమే చేయించుకున్నారు. తర్వాత మావయ్య గారు చాలా డల్ అయిపోయారండి. ఆవేశం ఎక్కువైపోవడం, బీపీ ఎక్కువ అవడం ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇంకా మావయ్య గారు ఒక్కటే అనుకున్నారండి, నేను ఎవరి చేత చేయించుకోకూడదు, మంచాన పడకూడదు, భగవంతుడా నన్ను తొందరగా తీసుకువెళ్ళిపో ఇలాగే కోరుకునేవారండి. ఆ భగవంతుడు ఆయన కోరిక అయితే తీర్చారు. ఎవరి చేత చేయించుకోకుండా ఆయన అయితే వెళ్ళిపోయారు. ఏది జరిగినా మన మంచికే అంటారు కదండి. ముందు ముందు మావయ్య గారు ఇంకా ఇబ్బంది పడిపోయేవారేమో, ఆ డయాలసిస్ అవి చేయించుకోలేక ఇంకా నరకయాతన అనుభవించేవారేమో, అందుకే ఆ దేవుడు ఆయన్ని తొందరగా తీసుకువెళ్ళిపోయాడేమో అని అనుకుంటూ ఉంటామండి. ఏది జరిగినా మన మంచికే అని ఆలోచించుకోవాలి కదా. అందరికీ నేను చెప్పేది ఒక్కటేనండి, ఈ కాలంలో ఆరోగ్యానికి మించిన ఆస్తి మరొకటి లేదండి. ఆరోగ్యమే మహాభాగ్యం. బీపీ షుగర్ లాంటివి ఉంటే గనక రెగ్యులర్గా కిడ్నీ టెస్టులు కూడా చేయించుకుంటూ ఉండండి. బీపీ షుగర్ ఎక్కువగా ఉంటే అది ఎక్కువగా కిడ్నీలకి ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. మనం ఎర్లీగా గుర్తించగలిగితే, ఆ కిడ్నీ ఇన్ఫెక్షన్ లాంటివి ఎర్లీగా గుర్తించగలిగితే కనుక ట్రీట్మెంట్ కూడా కొంచెం సులభంగా ఉంటుంది.
మావయ్య గారి కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ పంతులు గారు చెప్తున్నారు, పితృదేవతలందరూ ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటారు, మీరు కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా జరిపించారు, ఇంకా ఆయన గురించి ఎవ్వరు కూడా బాధపడొద్దు, మీరు ఆనందంగా ఉంటేనే పితృదేవతలందరూ కూడా ఆనందంగా ఉంటారు, మీ ఆనందాన్నే వాళ్ళు కోరుకుంటారు కాబట్టి ఇంకా ఎవరు కూడా బాధపడొద్దు అని చెప్పారనమాట. ఇంక ఇక్కడ నేను మావయ్య గారి కార్యక్రమాలు ఇవన్నీ కూడా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంక వచ్చిన వాళ్ళందరినీ కూడా పలకరిస్తున్నాను. ఇంక ఇక్కడ చిన్నన్నయ్య చిన్నొదిన మార్నింగ్ కొంచెం ఎర్లీగానే వచ్చారండి. పెద్దన్నయ్య పెద్దొదిన ఇంకా రాలేదు, వాళ్ళ కోసం చూస్తున్నాము. ఇంక ఇక్కడ రైట్ సైడ్లో కూర్చుంది కదండి, తను కూడా మా వదినే, పేరు రాణి. తను మా పిన్ని వాళ్ళ కోడలండి, అలాగే మా మేనత్త కూతురు కూడా. ప్రీవియస్ వీడియోస్లో అంటే అంతకుముందు వీడియోస్లో ఒకటి రెండు వీడియోస్లో చూపించాను కదండి. ఇంకా మీరు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదేంటి, పుట్టింటి వ్లాగ్స్ పెట్టలేదేంటండి ఈసారి అని అడుగుతున్నారు. ఈసారి నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి ఎక్కడికి వెళ్ళలేదండి. ఎందుకంటే లాస్ట్ టైం మేనకోడలి మెచ్యూర్ ఫంక్షన్కి వచ్చినప్పుడు ఎక్కువగా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదండి. అత్తయ్య గారి ఇంట్లో ఒక్కరోజు మాత్రమే ఉన్నాను కదా, ఇంకా అందుకని ఈసారి మాత్రం అత్తయ్య గారి ఇంట్లోనే ఉండాలి ఉన్నన్ని రోజులు అని అనుకున్నాను. అందుకని అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. చాలాసార్లు పిలిచారండి, ఒక్కరోజైనా సరే భోజనానికి రా అని చిన్నన్నయ్య పెద్దన్నయ్య ఇద్దరు పిలిచారు. కానీ ఇంకా వెళ్ళడానికి కూడా టైం లేదు, అందుకని వెళ్ళలేదు. ఇక్కడ మన శబరి అమ్మమ్మతో మాట్లాడుతున్నాడు కదండి, తన పేరు రవిశంకర్, అర్జున్ ఫ్రెండ్. అర్జున్కి మాత్రమే కాదండి, నాకు కూడా ఫ్రెండే. నాకు మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో మేము మైసూర్లో ఉండేవాళ్ళం కదండి. అక్కడ అర్జున్ వీళ్ళందరూ కూడా ఒకే చోట అంటే ఒకే సైట్లో వర్క్ చేసేవారు అనమాట. అప్పటి నుంచి తెలుసు తను. ప్రజెంట్ అయితే తను ఈ కంపెనీలో వర్క్ చేయట్లేదండి. వాళ్ళది కాకినాడ. కాకినాడలో తను ఏదో బిజినెస్ చేసుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే గనక పిలిస్తే గనక వెంటనే మా ఫ్యామిలీ ఫంక్షన్స్కి అవి వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ వండిన ఫుడ్ మొత్తం మావయ్య గారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకున్నాను. డాబా పైన భోజనాలు పెడుతున్నారండి, ఒక్కొక్కరు భోజనాలు చేస్తున్నారు.
నందక్క అనాలి, నందు వాళ్ళు కాదు.
నందు తల్లి.
నందు తల్లి వచ్చింది. నందు తల్లి.
బాత్రూంలోకి వెళ్ళి డోరు కొడతావా?
హర్షమ్మ ఫోన్ ఇదిగో. రాడు ఇంతమంది ఉంటే అసలు రాడు.
రా హర్ష.
యాపిల్ యాపిల్.
రే.
అందులో మా లగేజ్ ఉంది, ఫోన్ కూడా నాకేనా?
ఇంక ఇక్కడ మా పెద్ద వదిన, హర్ష, నందు తల్లి అందరూ వచ్చారండి. ఇంక అందరం గదిలో కూర్చొని మాట్లాడుకుంటున్నాం. మేమందరం కలిసేది చాలా తక్కువ కదండి. వీళ్ళందరూ కలుస్తారు కానీ నేను వీళ్ళందరితో కలవడం చాలా తక్కువ కదా. అంటే యూపీలో ఉంటాను కాబట్టి ఎక్కువగా ఫంక్షన్స్కి అవి రాను కదండి. ఫ్యామిలీ ఫంక్షన్స్కి అవి ఎక్కువగా అటెండ్ అవ్వను కదా. ఇంకా ఇటువంటి సందర్భాలు ఏమైనా వస్తే కనుక ఇంకా అందరం కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉంటాము.
ఇంకిక్కడ నా చిన్ని మేనల్లుడు హర్ష అండి. ఎప్పుడు కూడా నన్ను చూసిన వెంటనే నా దగ్గరికి అస్సలు రాడు. అందులోనూ ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు కదా ఇక్కడ రూమ్‌లో, నా దగ్గరికి అస్సలు రావట్లేదు. నాకైతే వాడిని ఎప్పుడెప్పుడు ఎత్తుకుందామా, ఎప్పుడెప్పుడు ముద్దు పెట్టుకుందామా అని ఉంటుందండి. చూసారు కదా వాడైతే నా దగ్గరికి రాకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో. నా హ్యాండ్ బ్యాగ్ చూస్తే గనక నా దగ్గరికి వస్తాడండి. ఎందుకంటే నా హ్యాండ్ బ్యాగ్‌లో ఎప్పుడు కూడా వాడి కోసం చాక్లెట్స్ ఉంటాయన్నమాట. వచ్చినప్పుడల్లా వాడి కోసం చాక్లెట్స్ అవి తీసుకొస్తాను. ఇంకా హ్యాండ్ బ్యాగ్ చూపిస్తే నా దగ్గరికి వచ్చాడు. ఇంకిక్కడ నా దగ్గరికి అయితే వచ్చాడండి. హ్యాండ్ బ్యాగ్‌లో చాక్లెట్స్ తీసి అందరికీ ఇస్తున్నాడు. పక్కన మా పెద్ద వదినండి, మీలో చాలామందికి తెలుసు కదా, ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో చూశారు. పెద్ద వదిన పాలకొల్లులో ఎక్కడికి వెళ్ళినా కొంతమంది గుర్తుపట్టి అడుగుతున్నారంటండి, మీరు me telugammayi Laxmi వదిన కదా అని అడుగుతున్నారంట. అలాగే నందు తల్లిని కూడా చాలామంది గుర్తుపడుతున్నారంటండి. స్కూల్లో కూడా me telugammayi Laxmi మీ మేనత్త కదా అని అడుగుతున్నారంట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుందండి నందు అయితే. ఎవరైనా అడిగితే వెంటనే ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది నాకు, అత్తయ్య ఈరోజు నీ గురించి ఇలా అడిగారు అని. అలా వాళ్ళు ఫోన్ చేసి చెప్తూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ కార్యక్రమం అయ్యి 1 వీక్ పైనే అయిపోయిందండి. చెప్పాను కదా, ఈ village vlogs అన్నీ కూడా కొంచెం లేట్ అవుతున్నాయండి. ఎందుకంటే ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం ఉండట్లేదు. నైట్ టైం పిల్లలు పడుకున్నప్పుడు ఎప్పుడో ఒక్కొక్క వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో చాలా లేట్ అయిపోయాయండి ఈసారి వీడియోస్ అయితే. మావయ్య గారి కార్యక్రమం అయిపోయి 1 వీక్ పైనే అయింది. ఇప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నాకు షార్ట్ వీడియోస్ పెట్టడానికి కూడా టైం ఉండట్లేదండి. షార్ట్ వీడియోస్ కూడా నేను పెట్టి 10 డేస్ పైనే అయిపోయింది కదా. షార్ట్ వీడియోస్ అయినా సరే కొంచెం ఎడిటింగ్ చేసి పెడదాము అనుకుంటున్నాను, కానీ దానికి కూడా నాకు టైం ఉండట్లేదు. ఇంకా ఈ రోజు నుంచి రెగ్యులర్గా అంటే ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా అక్కడ కూర్చున్నారు కదండి మా హస్బెండ్ దగ్గర, ఆయన మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారు. ఇంక ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మా అత్తయ్య గారి పుట్టింటి వాళ్ళండి వీళ్ళందరూ. రెడ్ కలర్ శారీ వేసుకున్నారు, మాట్లాడుతున్నారు కదండి, రెడ్ కాదు పింక్ కలర్ శారీ. ఆవిడ మా అత్తయ్య గారి మరదలండి, అంటే తమ్ముడి భార్య అనమాట. ఇంకా ఈవిడ మా చిన్న అత్తయ్య గారండి, అంటే మా అత్తయ్య గారి చెల్లెలు. సేమ్ కొంచెం మా అత్తయ్య గారి లాగే ఉంటారు. ఇంకిక్కడ నా చిన్ని మేనల్లుడు పెరట్లో జామ చెట్టు ఉంది కదండి, ఆ జామకాయల్ని కర్రతో కొడుతున్నాడు. ఇంకా లాస్ట్ నేను పెట్టిన ఒక వీడియో కింద ఒకరు కామెంట్ పెట్టారండి, మీ మావయ్య గారు చనిపోయారు కదా, అయినా సరే మీ అత్తయ్య గారు మట్టి గాజులు ఎందుకు వేసుకుంటున్నారు, మెట్టెలు ఎందుకు పెట్టుకుంటున్నారు ఇట్లా అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ దాని గురించి చాలా క్లియర్గా ఒక వీడియోలో అయితే చెప్పాను.
అత్తయ్య గారు వేసుకుంటున్నవి మట్టి గాజులు కాదండి, అవి ప్లాస్టిక్ గాజులు. మా అత్తయ్య గారికి గాజులు అంటే చాలా ఇష్టం. చేతి నిండా గాజులు వేసుకుని నిండుగా ఉండే. ఇప్పుడైతే మా అత్తయ్య గారు వేసుకుంటున్నవి మట్టి గాజులు కాదండి, ప్లాస్టిక్ గాజులే. ఇంకా మెట్టెలు బొట్టు గురించి నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పానండి. మా అత్తయ్య గారిని ముందు నుంచి మేము ఎలా చూస్తున్నామో అలాగే చూడాలి అనుకున్నాము. అదే మా మావయ్య గారి కోరిక కూడా. ఇంక ఇక్కడ మా మేనత్త అండి, నర్సాపురం నుంచి వచ్చారు. ఆల్రెడీ మీకు తెలుసు కదా, నా నలుగురు మేనత్తలు మీకు తెలుసు కదండి. పెద్ద మేనత్త అయితే ప్రజెంట్ బెంగళూరులో ఉన్నారు, అందుకని రాలేదు. ఇంకా మా మూడో మేనత్త అండి ఈవిడ. సో ఆవిడైతే వచ్చారు. ఇంకో మేనత్త హైదరాబాద్లో ఉన్నారు కదా, సో ఆవిడ రావడం అయితే కుదరలేదు. ఇంక ఇక్కడ నా ఒళ్ళో కూర్చుంది కదండి మా రిలేటివ్స్ పాప అనమాట. నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం అండి, అందులోనూ ఆడపిల్లలంటే ఇంకా ఇష్టం. చాలా వీడియోస్లో చెప్పాను కదా. ఈ పాప కూడా ఎవరు ఎత్తుకున్నా వాళ్ళ దగ్గర అందరి దగ్గరికి వెళ్ళిపోతుందండి, అస్సలు పేచీలు పెట్టట్లేదు. సో భలే క్యూట్గా ఉంది. ఇంకా ఆల్మోస్ట్ వచ్చిన రిలేటివ్స్ అందరూ భోజనాలు చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో మేము అందరం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదండి ఏమేం ఐటమ్స్ చేశారు అనేది. వెజిటేబుల్ దమ్ బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ, మటన్ కర్రీ, గారెలు, స్వీట్ వచ్చి గులాబ్ జామ్ అండి. ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం కాజు పన్నీర్ కర్రీ, సాంబార్, అలాగే ఒక చట్నీ కూడా ప్రిపేర్ చేశారు. ఇంక మేమందరం నాన్ వెజ్ తింటాం కాబట్టి ఇంకా అందరం కూర్చుని ఇంకా తింటున్నాము. సో వదిన వాళ్ళు, మేనకోడళ్ళు, ఇంకా అందరం కూర్చుని ఇక్కడ భోజనాలు చేస్తున్నాము. ఈ వీడియో తీస్తున్నది మా పెద్దన్నయ్య అండి. ఇంకా అన్నీ కవర్ చేశాడనమాట, ఏమేమి కర్రీస్ చేశారు ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నాడు.
ఇంక ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత ఇంటి ఆడపడుచులకి చీర అలాగే స్వీట్ పెట్టి పంపించాలండి మా ఆడపడుచుకి. అలాగే వీళ్ళిద్దరూ మా మావయ్య గారి చెల్లెళ్ళండి, మా పెద్దమ్మ అలాగే పిన్ని, వీళ్ళిద్దరికీ కూడా చీరలు అయితే తీసుకున్నాము. లాస్ట్ వీడియోలో పాలకొల్లులో శారీస్ తీసుకున్నాను అని చెప్పాను కదండి. ఏ షాప్లో తీసుకున్నారు అని ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు. నాకు షాప్ నేమ్ సరిగా గుర్తులేదండి, కానీ పాలకొల్లు నుంచి నర్సాపురం వెళ్ళే రోడ్డులో దేవుని హాలు అని ఉంటుందండి. అంటే శుక్రవారం బట్టల బజార్ అనమాట. మనం ఫ్రైడే టైంలో వెళ్తే గనక అక్కడ హోల్సేల్ బట్టల షాపులు చాలా ఉంటాయండి. లోపల హోల్సేల్ రేట్లకే, చాలా తక్కువ రేట్లకే శారీస్ అవి మనకి దొరుకుతాయి. మేమైతే ఫ్రైడే టైంలో వెళ్ళలేదండి, వెన్స్డే రోజున వెళ్ళామనుకుంటా. ఇంకా ఆ రోజైతే కొన్ని షాపులు మాత్రమే ఉంటాయి. ఒక షాప్లో అయితే తీసుకున్నాము. నాకైతే షాప్ నేమ్ సరిగ్గా గుర్తులేదు.
ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు,
పిన్ని వాళ్ళు అందరూ కూడా బయలుదేరుతున్నారు. ఇంక ఇక్కడ మా పెద్ద అన్నయ్య అండి, ఆల్రెడీ మీలో చాలా మందికి తెలుసు కదా. ఇంకా అందరినీ చూశాను కదండి, అన్నయ్య వాళ్ళని, వదిన వాళ్ళని, మేనల్లుడిని, మేనకోడళ్ళని అందరినీ చూశాను కదా. సో అందుకని ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళలేదు. అంటే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, పిన్ని వాళ్ళ ఇంటికి కానీ అత్తయ్య వాళ్ళ ఇంటికి కానీ ఎక్కడికి వెళ్ళలేదండి. నేను వచ్చిన ప్రతిసారి అందరి ఇంటికి వెళ్ళి అందరినీ కలిసి వచ్చేదాన్ని. ఈసారి అయితే అందరూ మా ఇంటికే వచ్చారు కదా, అందుకనే నేను ఈసారి అయితే ఎక్కడికి వెళ్ళలేదు. అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు వెళ్ళేలోపు ఒక్కరోజైనా సరే వచ్చి ఇంట్లో భోజనం చేసి వెళ్ళమన్నారు. వెళ్దామని అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదండి, ఇక్కడే సరిపోయిందనమాట. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత యాత్ర చేయాలి, ఏదైనా ఒక దేవస్థానానికి వెళ్ళి రావాలి అన్నారు. అందుకని చిన్న తిరుపతి అయితే వెళ్ళామండి. ఆ వీడియోలన్నీ కూడా, ఆ వ్లాగ్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను.
ఇంక ఇక్కడ అన్నయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కూడా బయలుదేరి వెళ్ళిపోయారండి. మావయ్య గారి కార్యక్రమం అయితే చాలా బాగా జరిపించాము. ఇంకా అందరూ బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా కొన్ని కంప్లీట్ చేసుకున్నామండి. ఇంట్లో ఏదైనా ఒక ఇటువంటి కార్యక్రమం అయితే జరిగితే
ఇంకా ఇల్లంతా ఎలా పడితే అలా అయిపోతుంది కదండి. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుని ఇంకా నైట్ అందరం ఒకే చోట భోజనం అయితే చేసామండి. అంటే పక్కన మా తోటికోడలు వాళ్ళు, ఆడపడుచు వాళ్ళు అందరూ ఉంటారు కదా. ఇంకా అందరం కలిసి భోజనం చేసి కొంతసేపు అట్లా కబుర్లు చెప్పుకున్నాము. సో మావయ్య గారి కార్యక్రమం అయితే ఇలా జరిగిందండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.